Nagula చవితికి పుట్టలో పాలు పోయడం వెనుక ఆంతర్యం ఏమిటో తెలుసా? ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అని కూడా అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందు కుండలి శక్తి మూలాధార చక్రంలోకి పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలను విషాల్ని క్రక్కుతూ మానవుల్లోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని. అందుకు నాగుల చవితి రోజు ప్రత్యక్షంగా విషసర్పాలు ఉన్న పుట్టను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషునిగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేస్తారు. అలానే నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయడం వల్ల సకల కర్మ పాపములు తొలగి సంతానం కలుగుతుందని, ఎటువంటి రోగాలు దరిచేరవని చెప్పి ఆ నాగమయ్య ఆశీస్సుల కోసం పుట్టలో అయితే పాలు పోయడం జరుగుతుంది. పాలు పోసిన తర్వాత ఈ విధముగా చెప్పుకోవాలి. అలానే పిల్లల చేత కూడా చెప్పించాలి. పొరపాటున తోక తొక్కితే తోటివాడు అనుకో, నడుము తొక్కితే నావాడు అనుకో, పడగ తొక్కితే పగవాడు కాదు అనుకో, ఏదేమైనా నీకంట నేను పడను, నాకంట నువ్వు పడకుండా మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని దండం పెట్టుకోవాలి.